అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించామని, ఎవరైనా సరే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే మీరు ఈ విధంగా చేసుకోవచ్చని, అలాగే ఆఫ్లైన్లో కూడా మీరు ఇక్కడికి వెళ్ళి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. ఇక దరఖాస్తు చేసుకుంటే ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ 19వ విడత కింద 4000 రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా జమ చేస్తున్నామని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇక ఈ సాయాన్ని మనకు 10,000 రూపాయలకు పెంచాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ 19వ విడత నుంచే ఇక 10,000 రూపాయలు పెంచడానికి అవకాశం కల్పిస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ ద్వారా డబ్బులను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఎవరైనా కొత్త వారు ఇంకా అప్లై చేసుకుని వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా ఆదేశాలు జారీ చేశారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కొత్తగా ఉన్నవారంతా కూడా అప్లై చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని 19వ విడత 4000 తీసుకోండి.